ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. VEGAN DIET ఈ మధ్య బాగా ఎక్కువ మంది ఆచరించడం మొదలు పెడుతూ ఉన్నారు. యానిమల్ ప్రొడక్ట్స్ ముట్టుకోకుండా కేవలం వృక్ష సంబంధమైన ఆహారాలనే ప్రధానంగా భుజిస్తూ జీవించేవారిని వేగాన్స్ అంటారని మీకు తెలుసు. మరి వేగాన్స్ అంటే వేగాన్ డైట్ని ఆచరించేవారందరూ తేనె కూడా జంతు సంబంధమైన ఆహారమే కదా అని దీన్ని కూడా మానేస్తూ ఉంటారు. తేనె ఒక్కదానికే అమృతం అని పేరు, మరణం లేనిది. అసలు ఒరిజినల్ తేనె కనుక మనం తెప్పించుకోగలిగితే జీవితకాలం అంటే దానికి ఉండదు. మనందరం పోతాం, కానీ వేల సంవత్సరాల లేదా మరణించకుండా ఉంటుంది. మృతము లేనిది అమృతం తేనె. మరి అలాంటి తేనె తేనెటీగల నుంచి వస్తుంది కాబట్టి వేగాన్స్ తేనె ముట్టుకోరు. మరి న్యాచురోపతి విధానంలో తేనె అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఉపవాసాలు చేయాలన్నా, లంకణం చేయాలన్నా, స్వీట్లు పంచదార మానే చేసుకోవాలన్నా తేనె బాగా అవసరం. మరి వేగాన్స్ అందరూ మన ఫాలోవర్స్ కూడా చాలామంది ఉంటారు. కొంతమంది కొన్ని రకాల మతాల వారు, కొన్ని రకాల కులాల వారు కూడా తేనెను ముట్టుకోకుండా నియమం పెట్టుకుంటారు. మరి అలాంటి వారు కూడా ఒకసారి వినండి, వేగాన్స్ కూడా ఒకసారి వినండి. తేనె వృక్ష సంబంధమైంది, జంతు సంబంధం కాదు. ఎలాగా తేనెటీగ నుంచి వస్తే ఎట్లా అంటారండి వృక్ష సంబంధం అని అనొచ్చు. లాజిక్ వింటే మీకు అర్థమవుతుంది. తేనెటీగ బ్లడ్లో నుంచి తేనె తయారై తేనెటీగ ఇంకొక అవయవం ద్వారా కిందకట్ల తేనె ఏమైనా దిగితే అది జంతు సంబంధమే అవుతుంది. కోడి గుడ్డు పెడుతుంది. గుడ్డు ఎట్లా తయారైంది? దాని బ్లడ్లో ఉన్న ఎసెన్స్ అంతటిని తీసుకుని దాని రక్తం నుంచి మరి పోషకాలు అవి తీసుకుని ఆ ఓవరీస్ ఆ ఎగ్గని తయారు చేస్తే ఆ ఎగ్ బయటకు వస్తుంది. దాన్ని రక్తం పంచుకు దాని మాంసం పంచుకుని పుట్టింది కోడిగుడ్డు. కాబట్టి కోడిగుడ్డు యానిమల్ ప్రొడక్ట్. తేనె అట్లా కాదు. తేనెటీగలు పువ్వుల మీద వాల్తాయి, పిప్పొడు రేణువుల్ని మకరందాన్ని తింటాయి. ఈ తిన్నప్పుడు తేనెటీగ నోట్లో లాలాజలం కలుస్తుంది, మన నోట్లో లాలాజలం కలిసినట్టుగానే. తేనెటీగ పొట్టలోకి పిప్పొడు రేణువులు మకరందం వెళుతుంది. ఈ మకరందం పిప్పొడు రేణువులు పొట్టలో ఊరే జీర్ణాద రసాలు, రకరకాల యాసిడ్స్ ఏవైతే ఉంటాయో ఆ కెమికల్ రియాక్షన్ జరిగి ఈ పిప్పొడు రేణువులు మకరందం తేనెగా మారుతుందన్నమాట. మనకు జీర్ణమైన తర్వాత మన ఆహార పదార్థాలు ఎప్పుడన్నా 2 గంటలు గడిచాక మనకి ఎప్పుడన్నా త్రేనుపు రూపంలో నోట్లోకి వస్తాయి. ఒకసారి మెతుకుల ముక్కలు వెనక్కి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది టేస్ట్? ఎంత ఘాటుగా, ఎంత అసహ్యంగా, ఎంత మంటగా, ఇబ్బందిగా ఉంటుందండి. అదే తేనెటీగకి తేనె తయారయ్యాక దాని పొట్టలోంచి పొరపాటున మనకు తెలియని పోసినట్టు దానికి వెనక్కి వచ్చింది అనుకోండి, ఎలా ఉంటుందో తెలుసా? మనం తాగే తేనె అది అంత రుచిగా ఉంటుంది అరిగాక. మన ఆహారాలు అరిగితే అలా ఉంటాయి. ఏ జీవి తిన్నా, ఏ గడ్డి తిన్నా, ఆకులు తిన్నా, గింజలు తిన్నా అరిగాక చూస్తే ఇట్లాగే ఉంటాయి, కంపుగా పులిసిపోయి, అంటే రకరకాలుగా రసాలు కలిసి. కానీ పిప్పొడి రేణువులు, మకరందం ఇతర కొన్ని పక్షులు కొన్ని చిన్న చిన్న తింటుంటాయి, కానీ చిన్న చిన్న పిట్టలు చిన్న చిన్న చాలా తింటాయి, కానీ దేనికి తేనె రాదు. పువ్వుల్లో ఉన్నది తేనె కాదు, పువ్వుల్లో ఉన్నది మకరందం, పిప్పొడి రేణువులు. మకరందాన్ని పిప్పొడి రేణువులు డైజెషన్ చేసిన తర్వాత తేనెటీగ పొట్టలో తేనె తయారవుతుంది. కేవలం తయారయ్యేది ఒక ఇండస్ట్రీ తేనెటీగ పొట్టే. తేనె తయారు చేసే ఇండస్ట్రీ తేనెటీగ పొట్ట. ఆ పొట్టలో నుంచి తేనెటీగ శరీరం కొంత తేనెను తీసేసుకుంటుంది. తన బ్రతకటానికి తేనె కావాలి కదా, అది బ్లడ్లోకి వెళుతుంది. అరిగాక మన సారం బ్లడ్లోకి మనకెళ్ళినట్టే తినద ఒంటికి పట్టినట్టే తేనె తేనెటీగ ఒంటికి పడుతుంది, లోపలికి వెళ్ళిపోయి అది బ్రతుకుతుంది. కానీ కొంత ఎక్సెస్ అవుతుంది తేనె. ఎక్సెస్ అయిన తేనె తేనెటీగ అన్సీజన్లో ఎప్పుడన్నా వాడుకుందాం అని మైనపు గదులు కట్టుకుని ఆ మైనపు గదుల్లో ఈ ఎక్సెస్ అయిన పొట్టలో ఉన్న మిగిలిన తేనెను కక్కి వెనక్కి తీసుకొచ్చి మైనపు గదుల్లో దాచేస్తుంది. రెక్కలు పెట్టి విసిరి ఆ తేనెలో ఉండే తేమను తొలగించి ఆ తేనె ఇక చెడిపోకుండా నిలవ ఉంటుంది అనిపించినప్పుడు ఆ తేనె గది మైనపు గది పైన మైనంతో క్లోజ్ చేస్తాయి, ఎయిర్ టైట్ ప్యాకింగ్ చేసేస్తాయి మైనంతో. ఇలా మైనంతో క్లోజ్ చేసిన తేనె గదులు లోపలున్న తేనె అమృతం, మృతము కానిది. దీన్ని పిండేటప్పుడు చేతులు పెట్టి పిండేసినా నొక్కేసినా తేమ తగిలినా చెడిపోతుంది. అట్లా అవ్వకుండా మైనపు లేయర్ని కట్ చేసి ఎక్స్ట్రాక్టర్లో పెట్టి తిప్పితే త్వరల్లో ఉండే తేనె మాత్రమే బయటకు వస్తుంది, పిండకుండా టచ్ చేయకుండా బయటకు వస్తుంది. అలాంటి తేనె ఎక్కడ తేమ తగలకుండా తీసి ఎండబెట్టుకుని మనం వాడుకుంటే మరణం ఉండదు. ఇప్పుడు చెప్పండి, తేనెటీగ పొట్టలో తయారైంది తేనె, పొట్టలో తయారైన తేనె బ్లడ్లోకి వెళ్లకుండా, అంటే తేనెటీగ లాలాజలము సొంగ కలిసింది అంతే, డైజెస్టివ్ జ్యూసెస్ కలిసినాయి, బ్లడ్లోకి వెళ్ళి కింద నుంచి వస్తే యానిమల్ ప్రోడక్ట్ అవుతుంది, లోపలికి వెళ్ళి నోట్లోకి వచ్చేసింది కాబట్టి అది ప్లాంట్దే కలిసింది, ఇంకేమీ కలవల. తేనెటీగ ఎంజైమ్స్ కలిసే అంతే. అంటే మామూలుగా మనకి తేనెటీగ లాలాజలం కలిసింది, అందుకని వీటి వరకే డైజెషన్ ప్రాసెస్ వరకే వెళ్ళి తయారై వచ్చేస్తున్నది కాబట్టి ఇది ప్లాంట్ ప్రోడక్ట్గానే మీరు తీసుకోవచ్చు అంటా నేను. ఎవరికైతే ఇలాంటి విషయం అబ్జెక్షనబుల్ కాదనిపిస్తుందో వాడుకోవటం తిరిగి మంచిదంటా నేను. తేనెను పెట్టెలోంచి తీస్తారు కదా, ఆ తేనెటీగలను చంపేసి వాటిని పెట్టెలోంచి తోరేసి తీసుకుంటే అది పాపం అవ్వచ్చు. అట్లా చేయరే.
తేనెటీగలు తనకు అవసరానికి మించి ఎక్కువ తేనె వచ్చినప్పుడు దాన్ని అన్సీజన్కి దాచుకున్న తేనె వాటికి కావలసినంత ఉంచి ఎక్సెస్ కొంత తీస్తారనమాట. పెట్టెల్లో వాటి బ్రతకటానికి తేనె ఉంచుతారు, వాటికి కావాల్సింది. ఇంకా ఎక్కువ తయారు చేసిన పూతలు బాగా ఎక్కువ దొరికినప్పుడు దాచుకుంటాయి కదా, అందుకని తేనె పెట్టెలు పెంచేవారు పొలాల్లో పూతలు ఉన్న చోటే పెడతారు. వాటికి ప్రయాణం శ్రమ లేకుండా ఇలా హెల్ప్ చేస్తూ ఎక్కువ తేనె ప్రొడ్యూస్ అయ్యేట్ చేస్తారు. పెట్టెలో నుంచి రావటం, పిప్పుడు రేణులు తినేయటం, మళ్ళీ పెట్టెలో పక్క పక్కనే వెళ్ళిపోవటం, ట్రావెలింగ్ డిస్టెన్స్ ఎక్కువ ఉండదు. మీ ఇంటి పక్కనే super market, medical shop, theatre, కూరగాయల మార్కెట్ అన్నీ ఉన్నాయి అనుకోండి, షాపింగ్ మాల్. చూడండి, మీరు నడిచి వెళ్ళిపోయి నడిచి వచ్చేస్తారు. ఎంత హాయ్ అండి ఈ రోజుల్లో. అలా అన్నమాట. ఇంత హెల్ప్ చేస్తుంటారు కాబట్టి ఎక్కువ తేనె తయారవుతుంది. ఎక్కువ తేనె తయారైంది కాబట్టి వాటికి బ్రతకడానికి ఉంచి కొంత ఎక్సెస్ అయింది తీసుకుంటారు. అదే పెట్టెల్లో పెట్టరనుకోండి, ఆ తేనె తొట్ట నుంచి 5-6 కిలోమీటర్ల వరకు పూతలు ఎక్కడ ఉంటాయని ఎత్తుక్కోవాలి తేనెటీగలు. ఆ శ్రమ లేకుండా ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు. ఇలా ఎక్కువ తేనె ప్రొడ్యూస్ చేసి తనకు కావాల్సిన నుంచి ఎక్సెస్ తీసుకుంటున్నారు అనమాట. అది అందుకని ఇక్కడ పాపం ఏం చేయట్లేదు, తేనెటీగలు చంపట్లేదు, పొగబెట్టి తోలేయట్లేదు. తేనెటీగలను ఊది పక్క ట్రేకి పంపించి ఒక ట్రే తీసి తేనె తీసేసి మళ్ళీ అందులో పెట్టేస్తారు. మళ్ళీ అందులో తేనె ఆ తొరల్ని మళ్ళీ తేనె పెట్టుకోవడానికి ఉపయోగించుకుంటాయి తేనెటీగలు. వాటికి మైనం కూడా పాడు చేయట్లేదు అనమాట. అందుకని ఇలా తేనె తయారవుతుంది కాబట్టి ఇది తేనెటీగ నోట్లో నుంచి కక్కటం వల్ల మనకు అది బయటకు వస్తుంది. ఏంటంటే మనం తాగే తేనె తేనెటీగ కక్క అని డౌట్ రావచ్చు మీకు. అవును, అది కక్కితే మనం తాగుతున్నాం. మనం కక్కితే పరమ కంపు, అది కక్కితే అమృతం. చూసారా దాని కక్కుకి మన కక్కుకి ఎంత తేడా ఉందో. అందుకని ఒరిజినల్ ప్లాంట్ ప్రోడక్ట్ తేనె చక్కగా ఉపయోగించుకోండి, అన్నిట్లో వాడుకోండి. ప్రకృతి ప్రసాదించిన మరణం లేని నెంబర్ 1 ఆహారం అమృతం అంటే తేనె. అలాంటి దాన్ని మనం కూడా ఇప్పుడు 25-30 ఏళ్ల నుంచి భాషా గారు అని ఆయన మనకు అందిస్తూ ఉంటారు. ఆయన మా పక్క ఊరు ఆయన, మేము 93 నుంచి వారిని ఎంకరేజ్ చేసాం. ఒరిజినల్ తేనె మీ దగ్గర జనాలకు అందించేటట్టు నేను చెప్తాను అని అట్లా ఎంకరేజ్ చేసి ఆయన తేనెని మీకు అందేటట్టు ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాం. అలాంటి ఒరిజినల్ తేనె అంటే వేడి చేయకుండా ఉన్నది, కలర్ వేయకుండా, ఫ్లేవర్ వేయకుండా, ప్రిజర్వ్ వేయకుండా ఉన్న తేనె ఒరిజినల్ తేనె అంటారు. ఎండబెట్టి వాడుకుంటే ఎన్ని వందల సంవత్సరాలను పోదకది. అలాంటి తేనె మీకు ఎప్పుడన్నా ప్యూర్ది ఎట్లా వాడుకోవాలంటే, అమృతం లాంటి తేనె టేస్ట్ చూడాలంటే bashahoney.com వెబ్సైట్కి వెళితే ఆన్లైన్లో దొరుకుతుంది, అలా తెచ్చుకోవచ్చు. లేదా నెంబర్ కావాలంటే 8142762222. భాషా తేనె. మా పక్క ఊరు బాపట్ల జిల్లా చందోలు అనే గ్రామం నుంచి భాషా తేనె అక్కడి నుంచి మీకు పంపిస్తారు. దాని పక్క ఊరే అలకాపురం మా ఊరు, 7 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు. మరి అలాంటి స్వచ్ఛమైన తేనె ఆరోగ్యానికి ఎన్నో లాభాలు ఇస్తుంది. తీపి కాని తీపి, రోగాలు కలిగించని తీపి అమృతం తేనెను మంచిగా న్యాచురోపతి ఫాలోవర్స్ ఉపయోగించుకుందాం. వేగాన్స్ కూడా ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.